శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasistam ఉత్పత్తి ప్రకరణము 139వ భాగం వింటున్నటువంటి శ్రీరామచంద్రుడు ప్రశ్నిస్తున్నారు వశిష్ఠ మహర్షిని. ఏమంటున్నారు? బ్రహ్మన్, జగత్తు అనేది కేవలం భ్రాంతి మాత్రంగానే ఉంది అనేటువంటి విషయం ఇప్పటి వరకు మీరు చెప్పినటువంటి ఆ ఉపదేశం వల్ల నాకు గ్రహింపుకి వచ్చింది. అయితే ఈ భ్రాంతి ఏ కారణం చేత ఏర్పడుతుందో తమరి నుంచి నేను తెలుసుకోవాలనుకుంటున్నాను అని సవినయంగా ప్రశ్నించాడు రామచంద్రుడు. వెంటనే వశిష్ఠుడు చెప్తున్నాడు, రామా, ఈ ప్రపంచంలో భ్రాంతి అనేది అనేక రకాలుగా ఉంటుంది. పదార్థాలు అనేకం కాబట్టి పదార్థాలకు సంబంధించిన భ్రాంతులు కూడా అనేకంగానే ఉంటాయి. అయితే భ్రాంతులు ఎన్ని ఉన్నా జ్ఞానం మాత్రం ఒకటే, జ్ఞానంలో మాత్రం భేదం ఉండదు. అయితే రామా, నేను చెప్పేది ఏంటంటే సమస్త భ్రాంతులు కూడాను స్వస్వరూపమైనటువంటి నీ చైతన్యంలోనే కలుగుతున్నాయి. అంటే భ్రాంతులకు మూలం ఏది అంటే చిదాకాశం, అంటే నీ చైతన్యమే సకల భ్రాంతులకు మూలము అన్నది మొట్టమొదట వశిష్ఠ మహర్షి చెప్తున్నటువంటి విషయం అన్నమాట. సమస్త భ్రాంతులు నీ చైతన్యంలోనే, నీ జ్ఞానంలోనే, నీ చిదాకాశంలోనే కలుగుతున్నాయి, ఎక్కడో లేవివి. అసలు రామా, ఈ ప్రపంచం ఉత్పత్తి అయ్యింది, నశించబోతుంది అనేటువంటి దీని మీద నువ్వు దృష్టి పెట్టాల్సింది దీని మీద కాదబ్బాయి. మళ్ళీ హెచ్చరిస్తున్నాడు వశిష్ఠ మహర్షి. ఇదేదో ఉత్పత్తి అయ్యింది, నశించబోతుంది అనే దృష్టి, నీ దృష్టి వీటి మీద పెట్టద్దు, పెట్టనే పెట్టవద్దు. నీకు అసలు అక్కడ దృశ్యం కనపడుతుంది అంటే, దృశ్యం అంటే ఏంది? ప్రపంచం. నీకు ప్రపంచం కనిపిస్తుంది అంటే అది దోషం అన్నమాట. దాన్నే నేను దృశ్య దోషము అని అన్నాను. ఈ దృశ్య దోషం పోగొట్టడానికే నీకు ఆ లీలా ఉపాఖ్యానం అంతా, లీలోపాఖ్యానం అంతా కూడాను ఈ దృశ్య దోషాన్ని పోగొట్టడానికే చెప్పాను. నీకెదురుగా ఒక దృశ్యం కనపడుతుంది అంటే నీకు దృశ్య దోషం ఉందని లెక్క, దాన్ని నీవు పోగొట్టుకోవాలి. రామా, నిన్న కూడా చెప్పాను, జగత్ అనేది ఒక ఘనీభవించినటువంటి పదార్థం. చిదాకాశం కొంచెం ఘనీభవిస్తే చిత్తాకాశం అన్నాను, చిత్తాకాశం మరింత ఘనీభవిస్తే అది జడాకాశం అన్నాను. కాబట్టి జగత్ అనేది ఒక ఘనీభవించినటువంటి పదార్థం, అది పూర్తిగా అబద్ధం అని తెలుసుకో.
సరే, జగత్ అనేది అబద్ధం అని తెలుసుకోమంటున్నారు, తెలుసుకున్నాను. సరే, ఇంకా తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, మొట్టమొదటి ఏంటంటే అది అబద్ధం అని తెలుసుకోవడం ఒకటి, నిషేధం అనమాట. జగత్తు అబద్ధం అని తెలుసుకోవడం ఒకటి. సరే, ఇక తెలుసుకోవాల్సింది కూడా ఏది ఉంది? తెలుసుకోవాల్సింది తెలుసుకోవాలి కదా. ఏది? అది అబద్ధం అని తెలుసుకున్నామో, సత్యమైనది ఏదో తెలుసుకోవాలి కదా. తెలుసుకోవాల్సింది ఏది అంటే బ్రహ్మము. బ్రహ్మాన్నే తెలుసుకో. జగత్తు అసత్యము, మిథ్యా. దాని గురించి అది అబద్ధం అని నువ్వు పూర్తిగా గ్రహింపుకు తెచ్చుకో. అయితే బ్రహ్మ మాత్రం సత్యం. బ్రహ్మని గురించే నీవు తెలుసుకోవాల్సింది. కాబట్టి ఈ ప్రపంచం ప్రపంచం అని ఎక్కడ నువ్వు చూస్తున్నావో అది ప్రపంచం కాదబ్బాయి. ఇంకా మళ్ళీ ఈ రెండు పాయింట్లు చాలా జాగ్రత్తగా ఉన్నాయి. నువ్వు ప్రపంచం ప్రపంచం అని చూసేదంతా ప్రపంచం కాదు. దృశ్యం దృశ్యం అని ఎక్కడైనా చూస్తున్నావో అదంతా దృశ్యం కాదు. మరేంటి అంటే ఆ ప్రపంచం అనుకుంటున్నది దృశ్యం అన్న ప్రపంచం రెండు ఒకటే. దృశ్యం అనుకుంటున్నా ప్రపంచం అనుకుంటున్నా అది కేవలం బ్రహ్మం మాత్రమే. అది బ్రహ్మాన్నే నువ్వు ప్రపంచంగా చూస్తున్నావు, బ్రహ్మాన్నే నువ్వు దృశ్యంగా చూస్తున్నావు. సరే, ఈ బ్రహ్మం అంటే ఏమిటి అని నువ్వు అడిగావు అనుకో నన్ను, ఇక్కడ ఒక చాలా గొప్ప వివరణ వస్తుంది. బ్రహ్మం అంటే బ్రహ్మం పరమాత్మ అన్నా బ్రహ్మమన్నా చిదాకాశం అన్ని పర్యాయ పదాలు కదా. దీనికి ఒక గొప్ప గొప్ప నిర్వచనాన్ని ఇస్తున్నారు ఇక్కడ వశిష్ఠ మహర్షి. ఇక్కడ వశిష్ఠ మహర్షి ఇచ్చేది కాదు, వేదంలోనూ ఉపనిషత్తుల్లోనూ ఉన్నటువంటి నిర్వచనమే అన్నమాట ఇది. ఏమిటా నిర్వచనం అంటే, బ్రహ్మం అంటే ఏంటంటే బృహత్ అంటారు. అంటే ఆ సంస్కృతాన్ని వదిలేద్దాం, అన్నిటికంటే పెద్దదేదో అది బ్రహ్మ. వివరణ మాత్రం చూద్దాం. బ్రహ్మము అంటే అన్నిటికంటే బృహత్, బ్రహ్మం పెద్దది, అన్నిటికంటే పెద్దదేదో అది బ్రహ్మము. రెండో పాయింట్ ఏంటంటే, మొదటిది అన్నిటికంటే పెద్దది. బ్రహ్మం అంటే ఏమిటి అని అడిగితే మనం దీన్ని వివరంగా అర్థం చేసుకుని చెప్పవచ్చు అనమాట. బ్రహ్మం అంటే ఏమిటి అంటే అన్నిటికంటే పెద్దది, మొట్టమొదట బృహత్ పెద్దది. ఏది అన్నింటినీ తనలో ఇముడ్చుకుంటుందో అది. అర్థమైందా? ఏదైతే సకల పదార్థాలనే తనలో ఇముడ్చుకుంటుందంట అది బ్రహ్మము. అన్నిటికంటే పెద్దది, సకల పదార్థాలను చరాచర సృష్టిలో ఉన్నటువంటి అన్ని జడ చేతన అన్ని పదార్థాలను తనలో ఇముడ్చుకుంటుందట ఇది, అది బ్రహ్మము. రెండవ అర్థం అన్నమాట. ఇక ఏదైతే వెలుపలికి వచ్చి ప్రతిదాన్ని తన స్వరూపంగా మార్చుకుంటుందో, ఇక అదొక్కటే మిగిలి ఉంటుందో అది బ్రహ్మము. ఇక్కడ కొంచెం వివరణ కావాలి. ఏదైతే తన వెలుపలికి వచ్చి, ఇప్పుడు మనం అనుకుందాం మన లోపల ఉన్నటువంటి జ్ఞానము ఆత్మ, ఇదే పరబ్రహ్మము. ఈ పరబ్రహ్మము బయటికి వెలుపలికి వచ్చి కనిపించిన ప్రతిదానిని తన స్వరూపంగా మార్చుకుంటుంది. దీని అర్థం ఏంటి? ఆత్మస్వరూపాన్ని బాగా గ్రహించిన వానికి తన యొక్క జ్ఞానం వ్యాపించి సకలము కనిపించేటువంటి అన్ని జడ చేతనాలు అన్నీ కూడాను ఆత్మగాయే కనపడతాయి. అది అర్థం ఇక్కడ.
ఏది తన వెలుపలికి వచ్చి ప్రతిదాన్ని తన రూపంగా, జ్ఞాన రూపంగా, ఆత్మరూపంగా, చైతన్య రూపంగా మార్చుకుంటుందో, మార్చుకుని ఇక అది ఒక్కటే మిగిలి ఉంటుందో, ఇక వేరేది లేకుండా ఉన్నది ఒకటే తత్వంగా మిగిలి ఉంటుందో అది బ్రహ్మము అంటున్నాడు ఇక్కడ వశిష్ఠ మహర్షి. వేదం కూడా ఇదే చెప్తుంది, ఉపనిషత్తులు కూడా ఇదే చెప్తున్నాయి. ఏమంటున్నాడు మళ్ళీ ఒకసారి, ఏదైతే అన్నిటికంటే పెద్దదో ఒక లక్షణం, ఏదైతే అన్నింటినీ తనలో ఇముడ్చుకోగలదో, అన్నింటినీ తనలో ఇముడ్చుకోగలదో రెండవ లక్షణం. మూడవది, ఏదైతే వెలుపలికి వచ్చి ప్రతిదాన్ని తన స్వరూపంగా మార్చుకోగలదో, మార్చుకుని ఇక అదొక్కటే మిగిలిపోతుందో వేరొకటి లేకుండా, అది బ్రహ్మము అని మనకి వివరంగా అర్థం చెప్తున్నారు. ఎవరైనా బ్రహ్మం అంటే ఏమిటి అంటే మనం ఈ నాలుగు లక్షణాలను చెప్తే బ్రహ్మానికి కరెక్ట్ అయినటువంటి నిర్వచనం ఇచ్చినట్టు లెక్క అనమాట. సరే, నువ్వు బ్రహ్మం అంటే ఏందో భలే బాగా వివరించారు మీరు, అయితే ఇదంతా ఏంటి కనిపించేదంతా, కనిపించే సృష్టి అంతా ఏంది, ఈ ప్రపంచం అంతా స్పష్టంగా కంటికి కనిపించేటువంటి ఇదంతా ఏమిటి అని అడుగుతావా? అదంతా ఆభాస అంటున్నారు. ఆభాస, అది ఆభాస అంటే ఏంది? లేనిది ఉన్నట్టు కనపడుతుంది. ఉన్నది ఏంటంటే ఆ బ్రహ్మమే. ఆ బ్రహ్మ తాడే పాములా కనపడుతుంది, పాము ఆభాస, తాడులో పాము ఆభాస. అదేవిధంగా బ్రహ్మమే పరమాత్మే ప్రపంచంలాగా భావిస్తుంది. పరమాత్మ తాడైతే ఆ కనిపించేటువంటి దొంగ పాముందే అది ఆభాస, అది ప్రపంచం. కాబట్టి పరమాత్మే ఎలా కనపడుతున్నాడు? పరమాత్మే ఆ రూపంలో కనపడుతున్నాడు, ప్రపంచ రూపంలో కనపడుతున్నాడు, దృశ్య రూపంలో భాసిస్తున్నాడు. కాబట్టి ఇప్పుడు ఆ దృశ్యంగా రూపంగా మారిపోయింది ఎవరు? ఇప్పుడు దృశ్యం అంతా ఏమైపోయింది? దృక్కుగా మారిపోయింది, అంతే కదా. ప్రపంచం పరమాత్మ అంటే పరమాత్మ జ్ఞాన స్వరూపం, జ్ఞానమే చైతన్యమే ప్రపంచ స్వరూపం అయిపోయింది. ఇప్పుడు ఏమవుతుంది? ఆ లోపల ఉన్నటువంటి జ్ఞానం ఏదైతే ఉందో, దృక్కు ఏవైతే ఉందో ఆ దృక్కుగా మారిపోయింది అనమాట. ఇది దృక్కు, దృశ్యం, ద్రష్ట, దృక్కు జ్ఞానము, ఆ జ్ఞానంగా మారిపోయింది. ఏంటి ఇందాక అనుకున్నాం, వెలుపలికి వచ్చి అంతటినీ తన స్వరూపంగా మార్చుకుంటుంది బ్రహ్మము అన్నాం. కాబట్టి ఇప్పుడు ఏమైంది? ఆ బ్రహ్మమే ప్రపంచంలాగా భాసిస్తోంది అంటే అర్థం ఏమైంది ఇక్కడ? ఆ దృశ్యం కనిపించే ప్రపంచం దృక్కుగా మారిపోయింది. ఇక్కడ వశిష్ఠ మహర్షి ఒక ఉదాహరణ కూడా చెప్తున్నాడు. ఏంటి ఏం ఉదాహరణ? స్వర్ణం కంటే కటకత్వం, జలం కంటే తరంగం వేరుగా లేదు. స్వర్ణం కంటే కటకత్వం, ఇది బంగారు, ఈ బంగారులో గాజు ఉన్నది, ఈ గాజు బంగారం కంటే వేరు కాదు. ఈ గాజు, ఈ కటకము స్వర్ణం కంటే వేరు కాదు, బంగారం కంటే వేరు కాదు.
అదేవిధంగా సముద్రంలో తరంగము సముద్రం కంటే వేరు కాదు. అలాగే ప్రపంచము పరమాత్మ కంటే వేరు కాదు. ఈశ్వరుని కంటే కూడా జగత్తు వేరే కాదు. కాబట్టి పరమాత్మ బ్రహ్మం ఈ జగత్ రూపంగా మనకి కనిపిస్తున్నాడు. ఆయనే మారు వేషం వేసుకొని కనపడుతున్నాడు. పరమాత్మే ప్రపంచంలాగా కనిపిస్తున్నాడు. ఇప్పుడు ఈ కటకంగానైతేమి, గాజుగానైతేమి, చెవుల్లో కమ్మలైతేమి, మనకు ఉంగరం అయితేమి కనపడుతున్నది అంతా కూడాను ఎలాగైతే బంగారమే. అంతేగాని దీంట్లో బంగారమే కానీ ఇక్కడ మనము ఉంగరంగా కనపడుతున్నది బంగారమే, గాజుగా కనపడుతున్నది బంగారమే, కమ్మలుగా కనపడుతున్నది బంగారమే అనమాట. అంతా మొత్తం బంగారమే. అలాగే బయట కనపడేటువంటి ప్రపంచం అంతా కూడాను పరమాత్మే. ఈ రకరకాల ఆభరణాల్లాగా కనపడుతున్నాయి అంతా కూడాను ఆ పరమాత్మే అంటున్నాడు వశిష్ఠ మహర్షి. నాయనా రామా, ఈ జగత్తులో మనకు అనుభవం అంతా కూడాను, అనుభవం అయ్యేటువంటి పదార్థాలన్నీ కూడాను ఎక్కడి నుంచి మనం గ్రహిస్తున్నాము అంటే ఈ పంచేంద్రియాల ద్వారా, కళ్ళ ద్వారా, ముక్కు, నాలుక, చర్మము, చెవులు, ఈ పంచ జ్ఞానేంద్రియాల ద్వారా మనము అన్ని అనుభవాలని మనము రిసీవ్ చేసుకుంటున్నాం. ఇప్పుడు ఈ పదార్థాలన్నిటికీ, పదార్థాల నుంచి అనుభవాలన్నింటినీ మనము జ్ఞానేంద్రియాల ద్వారా తీసుకుంటున్నాం. ఈ పదార్థాలన్నిటికీ శాశ్వతమైనటువంటి రూపం ఏది ఉండదన్నమాట పదార్థాలకి. ఇవన్నీ బ్రహ్మంలోనే బ్రహ్మంగా వెలుగుతున్నాయని బ్రహ్మజ్ఞులు చెప్తున్నారు. బ్రహ్మత్వాన్ని, పరమాత్మ తత్వాన్ని బాగా అర్థం చేసుకున్న వాళ్ళు చెప్తున్నారు. ఏమని? ఈ పదార్థాలన్నీ, ఏ పదార్థాల నుంచి అయితే మనము అన్ని అనుభవాలని మనం స్వీకరిస్తున్నామో ఆ పదార్థాలన్నీ కూడాను ఎక్కడ బ్రహ్మంలోనే వెలుగుతున్నాయి. ఆభరణాలన్నీ కూడాను బంగారం కంటే వేరు కానట్లు, తరంగాలేవి నీటి కంటే వేరు కానట్లు, ఈ జగత్తు కూడా ఈశ్వరునిలోనే కంటే వేరు కాదు. ఈశ్వరుడే జగత్తుగా ప్రభాసిస్తున్నాడు, ఈశ్వరుడే జగత్తుగా స్ఫురిస్తున్నాడు. కేవలం వేషం వేసుకొని కనిపిస్తున్నాడు, ఈశ్వరుడే జగత్తులాగా కనిపిస్తున్నాడు. అయితే ఈ జగత్తు యొక్క రూపం ఈశ్వరులు ఉందా అంటే జగత్తు యొక్క రూపం ఈశ్వరులో లేదు, ఈశ్వరుడే జగత్తులా కనపడుతున్నాడు. ఇప్పుడు బంగారం ఏంటంటే ఈ బంగారమే ఆభరణంగా ఉంది, బంగారమే ఆభరణంగా ఉంది. అంటే ఆభరణం బంగారంలో భాసిస్తుంది అంటే అంటే ఎక్కడ ఇప్పుడు ఈశ్వరుడు జగత్తు రూపంలో భాసిస్తున్నాడు, జగత్తు రూపం ఈశ్వరుడు యందు లేదు అని చెప్తున్నాడు అనమాట. అంటే బంగారమే ఆభరణాల్లాగా కనపడుతుంది.
తన స్వరూపాన్ని ఈ బంగారం కోల్పోలేదు. ఆభరణంగా అయినంత మాత్రాన తన స్వరూపాన్ని కోల్పోలేదు. ప్రపంచం రూపంగా ఉన్న మారిన కనిపించినంత మాత్రాన ఆ పరమాత్మ తత్వం ఏమీ లోటు లేదు, ఏం మారలేదనమాట. అర్థమైందా? కాబట్టి బంగారం బంగారంగానే ఉంది, ఇక్కడ పరమాత్మ పరమాత్మగానే ఉంటాడు. ఒకానొక ఆకారం గొలుసుగాను, ఒకానొక ఆకారం గాజుగాను, ఒకానొక ఆకారం మరొక ఉంగరంగాను మారి కనపడుతున్నాడు అంతేకాని బంగారం బంగారంగానే ఉంది, పరమాత్మ పరమాత్మగానే ఉన్నాడు. కనిపించేటువంటి పదార్థాల రూపంలో ఎలాగైతే ఆభరణాల్లాగా కనపడుతున్నాడు కానీ ఉన్నదంతా కూడా బంగారమే, ఉన్నదంతా కూడా పరమాత్మే. కాబట్టి సర్వజీవులలోనూ, సకల జీవుల్లోనూ తన స్వరూపానికి చెందినటువంటి అజ్ఞానం ఏదైతే ఉందో, అంటే నేను చైతన్యాన్ని, జ్ఞానాన్ని, నా జ్ఞానం నా స్వరూపము, చైతన్యం నా స్వరూపము, ఉన్నది ఒకటే ఒకటి, ఆ ఒకటి నేనే అనేటువంటి ఆ జ్ఞానం లేకుండా, ఆ జ్ఞానం లేనప్పుడు ఏమంటాం, దాన్ని అజ్ఞానం అంటాం. ఈ అజ్ఞానం వలన మాత్రమే జగత్తు, జీవుడు, ఇవన్నీ రూపాలన్నీ కూడాను అజ్ఞానం వల్ల మాత్రమే, అంటే నీ స్వరూపాన్ని నీవు తెలుసుకోనందువలన మాత్రమే నీకు ఈ విధంగా ఈ జీవుడు, జగత్తు అని ఇలాగ వేరువేరుగా కనపడుతున్నాయి. ఇంకా చెప్పాలంటే వశిష్ఠ మహర్షి ఇక్కడ ఒక అద్భుతమైన విషయం చెప్తున్నాడు. ఏమనంటే అసలు అట్టాటి అజ్ఞానం కూడా, ఆ భావం కూడా బ్రహ్మమే, బ్రహ్మ స్వభావమే అంటున్నాడు. ఆశ్చర్యం చూడండి. అజ్ఞానంగా అలా నువ్వు ఆలోచించినందువల్ల నీకు ఇవన్నీ కనపడుతున్నాయి, ఆ భావన కూడా బ్రహ్మమే అన్నాడు. అంటే అజ్ఞానం స్వీకరించడం కూడా బ్రహ్మం యొక్క స్వభావం అయి ఉంది అని. అజ్ఞానాన్ని స్వీకరించడం కూడా బ్రహ్మం యొక్క స్వభావం అయింది. దీన్ని బట్టి ఏమవుతుంది, సర్వత్రా సర్వవ్యాపక సర్వాత్మకత్వాన్ని మనకు తెలియజేస్తుంది బ్రహ్మం. అంతా బ్రహ్మమే, అజ్ఞానంలో పుట్టిన భావం కూడా బ్రహ్మమే అంటున్నాడు ఇక్కడ వశిష్ఠ మహర్షి. అనేకత్వం అనేటువంటి ఈ యొక్క ఈ జాడ్యం మనకు తగులుకుంది. అనేకత్వం, జగత్తులో అనేకత్వం, ఇది అది అది అది, ఇదం ఇదం అది ఇది అనేటువంటి ఆ అనేకత్వం అనేది ఆ జగత్ యొక్క జాడ్యం మనకు తగులుకోనుంది. ఎప్పుడైతే ఈ విధమైనటువంటి భావనలో ఉన్నామో, అంతా సర్వం ఏకాత్మం సర్వాత్మకమైనటువంటి తత్వమే ఉన్నదనేటువంటి భావనలో ఉన్నప్పుడు ఈ జాడ్యం పూర్తిగా తొలుగుతుంది. ఇప్పుడు ఒక చెక్క ఉన్నది, ఒక మట్టి ముద్దున్నది. అది తయారు చేయక ముందు ఆ కర్రలో, చెక్కలో ఒక వినాయకుడి బొమ్మ చెక్కారు, ఆ మట్టిలో ఒక వినాయకుడి బొమ్మను సృష్టించారు. ఆ తయారు చేయక ముందు కూడాను ఆ వినాయకుడి బొమ్మ ఆ చెక్కలోనూ ఉన్నది, ఆ మట్టిలోనూ గుప్తంగా ఉంది. అర్థమైందా? గుప్తంగా ఉంది. వీడు చేసింది ఏంది, ఎక్స్ట్రా ఉన్నదాన్ని తొలగించేశాడు. చెక్క ఉలిపెట్టి అలాగా ముఖం దగ్గర ఎక్స్ట్రా ఉన్నదంతా చెక్కేస్తే ముఖం అంతా ప్రస్ఫుటమైంది. పొట్ట దగ్గర అంతా చెక్కేస్తే పొట్ట ఆల్రెడీ ఉన్నది వినాయకుడి విగ్రహం దాంట్లో ఆల్రెడీ ఉన్నది ఆ మట్టిలో. కానీ ఏమైంది, ఆల్రెడీ సృష్టికి పూర్వం కూడా ఆ బ్రహ్మము గుప్తంగా అలాగే ఉన్నాడు. ఆ బ్రహ్మమే మనకి ప్రకటం అవుతున్నాడు ప్రపంచ రూపంలో. ఏ బ్రహ్మ మామూలుగా ఇంకొక మంచి గొప్ప ఉదాహరణ చెప్తున్నాడు ఇక్కడ. ఈ బ్రహ్మం అనేటువంటి ఎడారిలో ముల్లోకాలు అనేటువంటి ఎండ మావులు అసత్యాలే సత్యాల్లాగా కనపడుతున్నాయి. బ్రహ్మం అనేటువంటి ఎడారిలో ఈ ఎండమావుల్లాగా ఈ ముల్లోకాలు త్రిజగత్తులు కూడాను అలాగా కనపడుతూ ఉన్నాయి. కాబట్టి బీజం నుండి మొలకలాగా చిన్మయ బ్రహ్మం నుండి సృష్టి అంకురిస్తుందయ్యా. బీజంలోంచి మొలక ఎలా వస్తుందో ఆ చిన్మయ రూపమైనటువంటి బ్రహ్మం నుండి సృష్టి బీజంలోని మొలకలాగా అంకురిస్తుంది. పాలలో తీపి అయితేమి, మిరియాల్లో కారం అయితేమి, నీటిలో ద్రవత్వం అయితేమి, గాలిలో చలనం అయితేమి, ఇవన్నీ వేరువేరుగా ఏమీ లేవు. ఇవన్నీ కూడా పరమాత్మ తత్వమే. అదేవిధంగా పరమాత్మ కంటే జగత్తు అన్యంగా లేదు, పరమాత్మ కంటే జగత్తు వేరుగా లేదు అంటున్నాడు అన్నమాట. కాబట్టి ఈ వాసనలు, వృత్తులు ఇవన్నీ కూడాను ఎక్కడి నుంచి పుడుతున్నాయంటే మన మనసులోంచే పుడుతున్నాయి. ప్రయత్నంతో జ్ఞాన యోగాన్ని ఎవడైతే దృఢంగా అభ్యసిస్తాడో అటువంటి వారికి మనసు మనోనాశనం కలుగుతుంది, మనసు కంట్రోల్ వస్తుంది, మనోనాశనం కలుగుతుంది రామ అంటూ వివరిస్తున్నాడు వశిష్ఠ మహర్షి. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తాడో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవింద అర్పణం.